TTD మాజీ ఛైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి TTD మండలి సభ్యుడు MS రాజు సవాల్ విసిరారు. TTD గోశాలలో ఆవులు మరణించినట్లు కరుణాకర్ రెడ్డి నిరూపిస్తే MLA పదవికి, TTD మండలి సభ్యుడిగా రాజీనామా చేస్తానని సవాలు విసిరారు. ఎక్కడో చనిపోయిన గోవులను TTD గోశాలలో చనిపోయినట్లు భూమన తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు. తప్పుడు ప్రచారం చేసిన వారిపై తిరుమల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామన్నారు.
ఎక్కడో గోవులు మరణిస్తే ఆ ఫోటోలు తీసుకొచ్చి TTD గోశాలలో వందకు పైగా గోవులు మృతి అని చెప్పేసి అసత్యపు అబద్ధపు ప్రచారాన్ని, భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా అసత్యాలు మాట్లాడడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ చైర్మన్గా ఉన్నప్పుడు టీటీడీని ఆదాయ వనరుగా మార్చినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారు, వంద ఆవులకి పైగా మరణించాయి TTD గోశాలలో అని చెప్పి ఏదైతే మాట్లాడారో ఆ ఫోటోలు ఏదైతే మీడియాకు చూపించారో అది TTD గోశాలకు సంబంధించినటువంటి ఫోటోలు కాదు. రెండు వందల అరవై ఆరు మంది సిబ్బంది గోవుల యొక్క పరిశుభ్రత కానీ ఆరోగ్యాన్ని కానీ చూడడం జరుగుతూ ఉంది. తిరుమల పోలీస్ స్టేషన్లో మీ మీద నేనే కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నా, మీకు సవాల్ విసురుతా ఉన్నా. నిన్న ఏదైతే మీరు ఫోటోలు ఫోటోలు చూపించారో వందకు పైగా గోవులు మరణించాయని మీరు నిరూపిస్తే నేను TTD బోర్డు మెంబర్గా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు నిరూపిస్తే మడకశిర శాసనసభ్యత్వానికి కూడా నేను రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు నిరూపించలేని పక్షంలో శాశ్వత రాజకీయ సన్యాసం తీసుకోగలరా?